సాధనలో కాలుకు గజ్జగట్టి భుజాన గొంగడేసుకొని ఉద్యమాన్ని ముందు నడిపినటువంటి కళాకారులందరూ, ఇలా కళాకారులందరూ కూడా పెద్దన్నగా నిలిచినటువంటి ప్రజా యుద్ధంలో గద్దరన్న లేకపోవడం సంవత్సరం అయినా సరే ఆయన పాటని ఆయన మాటని మర్చిపోలేక ఆయన ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈరోజు అమరవీరుల స్థూపం దగ్గర ఖమ్మం జిల్లా నిరుద్యోగ కళాకారులం ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. గద్దరన్న ఏమైతే ఆశయ సాధనతో తన పాటతోటి రాష్ట్రాన్ని సాధించిండో వాళ్ళ కళాకారులందరం కూడా అదే ఆశయంతో ముందుకెళ్తా ఉన్నాం. వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో సాధించుకున్నటువంటి రాష్ట్రంలో కేవలం పాటను నమ్ముకొని బతుకు జీవనం సాగిస్తున్నటువంటి కళాకారులు అందరూ ఉన్నారు. ఆ కళాకారులందరిలో ఇవాళ కొంతమందికే ప్రభుత్వం కొంతమందికి ఒక ఉద్యోగ అవకాశం కల్పించి వేలాది మంది కళాకారుల కుటుంబాలని రోడ్డున పడేసింది. మరి ఈ సందర్భంగా మా అన్న గద్దరన్న వర్ధంతి సందర్భంగా ప్రభుత్వానికి చిన్న వేడుకగా మీ అందరం కూడా కళాకారులందరం చేతులెత్తి వేడుకుంటున్నాం. ఎంతో మంది కళాకారులు కేవలం పాటను నమ్ముకొని ఉన్నాం, పాటనే జీవనంగా చేసుకుని ఉన్నాం. మాలాంటి ఎంతో మంది నిరుద్యోగ కళాకారులకు కూడా మంచి అవకాశం తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఉద్యోగ అవకాశం కల్పించి మా కుటుంబాలన్నింటినీ కూడా ఇవాళ గద్దరన్న సాధించినటువంటి ఆట పాటలతో ఏ రాష్ట్రాన్ని సాధించిండో ఆ రాష్ట్రంలో మా కళాకారులందరూ కూడా కన్నీటి వేడుక లేకోకుండా కడుపు నింపేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకోవాలని, నిరుద్యోగ కళాకారులందరి కుటుంబాలలో సంతోషాన్ని నింపాలని, ఆ గద్దరన్న సాధించినటువంటి ఆశయాలు కూడా ముందుకు తీసుకుపోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటూ గద్దరన్నకు ఖమ్మం జిల్లా కళాకారుల నిరుద్యోగ కళాకారులందరి తరపున మరొక్కసారి విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం. జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు.